తెలంగాణ ప్రాంతంలో పుట్టినాం, నూటి నూరు శాతం మాకు అన్యాయం జరుగుతుందని చెప్పి నాటి తెలంగాణ ఉద్యమాన్ని ఎత్తుకొని ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఎక్కడ లేని విధంగా ఒక ఉద్యమ చరిత్రగా చేసి ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని నూటికి నూరు శాతం సంపాదించుకున్నటువంటి చరిత్ర మన తెలంగాణది. మరి అలాంటప్పుడు ఒక సంస్థలో పనిచేస్తున్నా, మేము డిపార్ట్మెంట్లో పనిచేస్తూ ఉన్నాం, మరి ఎందుకు మాకు చేయటానికి ఎందుకు ఇబ్బంది ఉంది మనకు? మేము తెలంగాణ బిడ్డలం కాదా? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మేము లేమా? ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కూడా పాల్గొనలేదా మేము? ఈరోజు తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాల మీద ఏర్పడినటువంటి తెలంగాణ పది సంవత్సరాలలో గత ప్రభుత్వంలో నూటికి నూరు శాతం పద అన్యాయం జరిగింది మన తెలంగాణకు, అన్ని అన్ని విధాలుగా జరిగింది ఈరోజు. ఆ రోజు నాటి ముఖ్యమంత్రి ఒక్క సంతకంతో ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ లేకుండా చేస్తా అని చెప్పి పగడబాలు ఎన్నోసార్లు పలికి అసెంబ్లీలో పలికి, ఉద్యమంలో పలికి ఆ రోజు మనందరినీ కూడా చైతన్యం చేసి ఉద్యమంలో చొరవేసిన తర్వాత మరి ఈరోజు తెలంగాణ వచ్చి పది సంవత్సరాలు కుర్చీ కుర్చెక్కి కుర్చీ చేసినటువంటి మీరు ఇవాళ మమ్మల్ని సుమారుగా తెలంగాణ రాష్ట్రంలో అన్ని డిపార్ట్మెంట్లు కానీ శాఖల్లో కానీ ఖచ్చితంగా మూడు నుంచి ఐదు లక్షల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు పనిచేస్తూ ఉన్నారు. మరి వీళ్ళందరినీ మీరు పది సంవత్సరాలు సరైన నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వల్లనే ఇవాళ ఈ ఉద్యోగానికి ఎందుకు ఉద్యోగానికి రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇవాళ ఎందుకంటే ఏజ్ పెరుగుతూ ఉంది. మరి ఏజ్ పెరుగుతుందంటే ఎటువంటి పోవాలా బయటికి? ఇవాళ అక్కడ చదువుకున్న వాళ్ళందరూ కూడా పీజీలు డిగ్రీలు చేసి చివరికి పదివేల రూపాయలకు పనిచేసే స్థాయికి దిగజార్చే స్థాయికి తీసుకొచ్చింది గత ప్రభుత్వం. ఈరోజు ఇవాళ పదివేల రూపాయలతో ఏ విధంగా బతుకుతుంది, ఏ విధంగా బతకగలుగుతుంది ఈరోజు కుటుంబం? హైదరాబాద్లో కానీ హైదరాబాద్లో ఈరోజు పదివేలు పన్నెండు వేలతోని ఒక ఉద్యోగి పరిస్థితి బతికే పరిస్థితి ఉందా? లేని పరిస్థితి. ఈరోజు జీతాలు పెంచలేదు, ఏమి పెంచలేదు. ఈరోజు ప్రభుత్వాలే కూడా దగ్గర ఉండి ఒక జలగలు కనుక రక్తం పీల్చినట్టు మా శ్రమదోపిడిని పీల్చింది పది సంవత్సరాల పైచిలుకు ఖచ్చితంగా. అందుకే ఆ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిట్ట నిలువున ఖచ్చితంగా ఒక మేము జేఏసీ ఏర్పాటు చేసి కనీసం పది రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు పది నుంచి పదిహేను సభలు పెట్టినాం రాష్ట్ర వ్యాప్తంగా పెట్టి ప్రభుత్వాన్ని నిట్ట నిలువుగా ఓడగొట్టినాం. మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా మల్లన్న మాకు సపోర్ట్ చేసి మీ పక్షాన నేను శాసనసభలో మా అసెంబ్లీలో మా శాసనసభలో మాట్లాడుతా అంటే మూడు జిల్లాల్లో కూడా మేము అందరం కూడా ఏకమై ఖచ్చితంగా ఓట్లు వేసి గెలిపించుకున్నాం. ఈరోజు మేము అదే అంటున్నాం, ఈ రోజు ఈ విధంగా చేయబట్టి మన ప్రజాప్రభుత్వం వచ్చింది. మేము ఈ యొక్క ఈ వేదిక ద్వారా పెద్దల ద్వారా మేము చెప్తా ఉన్నాం, ఈ ప్రజాప్రభుత్వం కూడా ఏజెన్సీలను ఎందుకు రద్దు చేయాల్సిన అవసరం ఉందంటే ఇప్పుడు పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్లో మనం మనకు న్యాయం జరిగిందని కొట్లాడి మనం తెచ్చుకున్నాం తెలంగాణ. వాళ్ళు కా వద్దని చెప్పి వాళ్ళన్నా కూడా అక్కడున్న రాష్ట్రంలో ఏజెన్సీలను రద్దు చేసి మూడు సంవత్సరాల కార్పొరేషన్ నుంచి జీతాలు తీసుకుంటారు ఐదో తారీఖు లోపు. మరి ఇలా మూడు నెలలు, ఆరు నెలలు, ఎనిమిది నెలలు జీతాలు పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు మేము చాలా డిపార్ట్మెంట్, హెల్త్ డిపార్ట్మెంట్, చాలా డిపార్ట్మెంట్లలో కూడా పెండింగ్ ఉన్నాయి మరి జీతాలు. మరి దీనికోసమైనా మన తెలంగాణ సాధించుకుంది.
దీనికోసం ఆ రోజు సోనియా గాంధీ తొమ్మిదో మన జన్మదిన శుభాకాంక్ష సందర్భంగా ప్రకటన చేసింది. ఎందరో తెలంగాణ వాళ్ళు చనిపోతారు, ఇంకా ఎవరు చనిపోద్దని చెప్పి ఆ రోజు ప్రకటన చేసింది. దీనికోసం ఆ తెలంగాణ తీసుకొచ్చింది మనము. కాబట్టి ఈ ప్రజాప్రభుత్వం కూడా మన గౌరవ మన సోనియమ్మ గారి ఆశీస్సులతో వచ్చినటువంటి ఈ తెలంగాణలో ప్రజాప్రభుత్వం నూటికి నూరు శాతం ఈ పనిచేస్తున్నటువంటి మా అందరినీ కూడా ఏజెన్సీలు అనేది నూటికి నూరు శాతం రద్దు చేసి ప్రభుత్వమే ఖచ్చితంగా ఐదో తారీఖు లోపు ఈ రోజు రెగ్యులర్ ఉద్యోగస్తులకు కనుక ఏ విధంగా అయితే ఒకటో తారీఖు రెండో తారీఖు జీతాలు వస్తున్నాయో అదే విధంగా మాకు కూడా కూడా జీతాలు ఇవ్వాలి. ఇవాళ సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. ఏమని ఇచ్చింది? ఒకే సంస్థలో పనిచేస్తున్నప్పుడు పక్క పక్క కూర్చునే పనిచేస్తున్నప్పుడు ఎందుకు తారతమ్యాలు? వాళ్ళు ఒకటే దగ్గర పనిచేస్తున్నారు, ఒకటే కూర్చున్నప్పుడు సమాన పనికి సమాన వేతనం ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి రెండు వేల పదిహేడులో తీర్పిచ్చింది. ఈరోజు పంజాబ్ ప్రభుత్వం ఆ తీర్పుని ఖచ్చితంగా అమలు చేసింది. నిన్న కూడా నిన్న మా పంజాబ్ పంజాబ్ రాష్ట్రం అయింది, ఇప్పుడు పక్కన కేరళ కూడా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిస్టాన్ని రద్దు చేసారు. నిన్న హిమాచల్ హిమాచల్ ప్రదేశ్లో నిన్ననే రెండు నిన్న క్యాబినెట్ మీటింగ్లో ఈ రాష్ట్రంలో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వ్యవస్థ లేదని చెప్పి నిన్ననే టూ డేస్ బ్యాకే తీర్మానం చేశారు. మరి ఎందుకు మన రాష్ట్రంలో ఎందుకు చేయకూడదు ప్రభుత్వం? ఖచ్చితంగా ఈ ప్రభుత్వం ఆలోచన చేయాల్సిందేది. ఇంకొకటి, ఎక్కడ లేని విధంగా జిఎస్టీలు కడతా ఉంటారు పద్దెనిమిది శాతం. అంటే సుమారుగా ఏజెన్సీలకు ఒక్కొక్క ఉద్యోగుని పట్ల నాలుగు నుంచి ఐదు వేల రూపాయలు ఏజెన్సీలకు పోతా ఉన్నాయి. మరి సుమారు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇవాళ ఏజెన్సీలకు పోతా ఉంది? ఇందాక మన మిత్రులు అన్నట్టు వే ఈ వచ్చే జీతమే పదిహేను వేలు పన్నెండు వేలు అంటే అతనికి ఆల్రెడీ కమిషన్ వస్తుంది, four to six percent seven percent వస్తుంది. అవి కాక మళ్ళీ వెయ్యి రూపాయలు కటింగ్ చేస్తూ ఉన్నారు. అంటే ఇది ఓన్లీ ఏజెన్సీలు బాగుపడటానికి ఉన్నటువంటి సంస్థ తప్పితే వాళ్ళ వల్ల ఉద్యోగస్తులకు జరుగుతున్నటువంటి న్యాయం జీరో, ఖచ్చితంగా సున్నా. అలాగే ప్రభుత్వం ఉద్యోగం జీతం ఇచ్చినా కూడా సరైన సమయాన్ని కూడా అరే మనం ఫోన్ చేసి మళ్ళీ అడుక్కోవాలా, ప్రభుత్వం జీతం ఇచ్చింది సార్ ఎప్పుడు వేస్తారు ఎప్పుడు వేస్తారు అంటాం. అంటే ఇది కూడా ఒక అడుక్కునే తీరు, మన మధ్యలో వ్యక్తిని అడుక్కోవడం అన్నట్టు ఇది. ఇప్పుడు ఎందుకు ప్రభుత్వం ఖచ్చితంగా ఏది చేయాలనుకున్నా కూడా ఏమి అడ్డు రాదు. ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో సుమారుగా ఇరవై రెండు వేల మంది పైకి ఉద్యోగస్తుల్ని ఆర్టిజన్గా చేసింది కదా ప్రభుత్వం. మరి మిగతా వాళ్ళు ఎందుకు చేయలేకపోయింది? ఎందుకంటే మనలో ఐక్యత లేకపోవటం, అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తుల ఐక్యత లేకపోవటం. అక్కడ ఆ రోజు యూనియన్లు ఉన్నాయి, మన దగ్గర ఎటువంటి యూనియన్లు లేవు, ఎవరు మాట్లాడలేదు. కాబట్టి ప్రతి అవుట్సోర్సింగ్ ఉద్యోగి కనుక కదిలితే ప్రభుత్వం ఖచ్చితంగా స్పందించి ఈ ఏజెన్సీ విధానం రద్దు చేసి నూటికి నూరు శాతం ప్రభుత్వమే జీతం వచ్చేలాగా చేయొచ్చు. అలాగే ఇప్పుడు రెగ్యులర్ కూడా అడిగే హక్కు, తెలంగాణ తెచ్చుకున్న హక్కు ఉన్నటువంటి మనకు రెగ్యులర్ అడిగే హక్కు ఈ తెలంగాణ రాష్ట్రంలో పుట్టిన బిడ్డలుగా మాకు కూడా ఉందని మనం మరొకసారి మేము స్పష్టంగా చెప్తా ఉన్నాము.
అదేగా ఇప్పుడు ఈఎస్ఐలు ఈపీఎఫ్లు వచ్చేసరికి సుమారు ఒక ఎంప్లాయీకి ఉద్యోగి మీద మూడు వేల నుంచి ఐదు వేల రూపాయలు థర్టీన్ పర్సెంట్, ట్వెల్వ్ కంపెనీ నుంచి ఒక ట్వెల్వ్ పర్సెంట్ వస్తుంది. మరి ఇవి కూడా ప్రతి నెల జమ చేస్తారంటే ఇవి కూడా జమ చేయరు. మరి ఇవి ఎందుకు ఈపీఎఫ్ ఈఎస్ఐలు కడుతుంది అంటే మనకి అత్యవసర పరిస్థితి, మనకి ఎటువంటి ఫండ్ ఉండదు, వస్తే జీతం మీద బతకాలి, లేకపోతే లేదు. ఈరోజు మన కుటుంబానికి ఆర్థిక మనకి ఏదైనా ప్రాబ్లం రావచ్చు, ఒక ఫంక్షన్ రావచ్చు, మన సమయానికి ఇటువంటి ఈపీఎఫ్ నుంచి తీసుకుంటామని చెప్పి ప్రభుత్వాలు ఇచ్చాయి. మరి ఇవి కూడా కట్టని పరిస్థితి ఇవాళ. అంటే ప్రభుత్వాల నుంచి జీతాలు రావడం లేట్ అయినా ఈ ఈపీఎఫ్లు కూడా మన అకౌంట్లలో చాలా మంది మిత్రులు చెప్పినట్టు ఈపీఎఫ్ ఈఎస్ఐ కూడా ఇంకా జమ కావట్లేదు. ఈపీఎఫ్ కూడా కార్డు లేదంటే ఒక ఐదు వందల నుంచి ఆరు వందల రూపాయలు ప్రతి ఉద్యోగస్తుడికి గవర్నమెంట్ ఈఎస్ఐ కింద పే చేస్తుంటే ఇవి కూడా వాడుతున్నారంటే సుమారుగా ఆర్టీసీలో నాలుగు వేల మంది ఉద్యోగస్తులు అంటే ఇంటూ ఆరు వందల చొప్పున వేస్తే ప్రతి నెల ఎన్ని కోట్ల రూపాయలు ఇవాళ ఏజెన్సీల చేతులకు పోతా ఉందో కూడా మనం ఆలోచన చేయాలి ఖచ్చితంగా. అందుకే మేము ఈ వేదిక ద్వారా ఈ రాష్ట్ర అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు అందరి తరఫున ప్రభుత్వానికి మా యొక్క పెద్దల ద్వారా తెలియజేసేది అంటే ఈ ఏజెన్సీ విధానం అనేది ఇప్పుడు జూలై ముప్పై ఒకటి వరకే ప్రభుత్వంలో కూడా మొన్నటిదాకా మాకు జీవోలు ఇచ్చినాయి. ఇప్పుడు ఈ ముప్పై ఒకటి తర్వాత మళ్ళీ ప్రభుత్వం జీవో ఇస్తేనే ఏజెన్సీలు ఉంటాయి ఈ రాష్ట్రంలో, లేకపోతే జీవో లేవు. కాబట్టి కొంచెం ఈ ఇమ్మీడియట్గా ఈ జీవో అనేది వచ్చి ఏజెన్సీ విధానం అనేది నూటికి నూరు శాతం రద్దు చేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ పనిచేసినా ఏదైనా ఆర్టీసీ కానీ మా డిపార్ట్మెంట్ కానీ మా జిహెచ్ఎంసీ కానీ ఎక్కడ పనిచేసినా కూడా ఏజెన్సీలు అనేది రద్దు చేసి ప్రభుత్వమే కనుక జీతాలు ఇస్తే ఖచ్చితంగా నూటికి నూరు శాతం మేము ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులుగా నూటికి నూరు శాతం తలెత్తుకునే పరిస్థితి ఉన్నది ఈరోజు. ఇవాళ డిపార్ట్మెంట్లలో అవుట్సోర్సింగ్ అంటేనే చులకన భావంతో చూసే పరిస్థితి ఏర్పడింది. ఒక గౌరవం లేని, మర్యాద లేనటువంటి వ్యవస్థ ఈ వ్యవస్థ. ఈ వ్యవస్థ ఈ ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇప్పుడు ఆ రోజు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. అలాగే మరొకసారి సంచలన నిర్ణయం తీసుకొని ఏజెన్సీలు కనుక రద్దు చేస్తే మా యొక్క జేఏసీ ఆధ్వర్యంలో లక్ష మందితో మేము ఎల్బీ స్టేడియంలో ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా కృతజ్ఞత సభ పెట్టి తీరుతామని చెప్పి ఈ సభ ద్వారా మేము కోరుతా ఉన్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం. అలాగే ఇది మన ఈ మా అవుట్సోర్సింగ్ కార్మికులకు కూడా ఈ ఈఎస్ఐలు అనేది కూడా కాకుండా సార్ మనకు కూడా ఆర్టీసీ తరఫున చాలా మనకు ఆ తార్నాకలో కూడా హాస్పిటల్ ఉంది కాబట్టి వీళ్ళకు కూడా మనకి రెగ్యులర్ ఉద్యోగస్తులతో పాటు ఆర్టీసీలో కూడా ఈ కుటుంబాలకు కూడా మనకు ఇచ్చినట్లయితే వాళ్ళ కుటుంబాలకు కొంత ఆర్థికంగా కూడా భరోసా కల్పిస్తారు సార్. ఇది కూడా మీరు మనం కొంచెం ఆలోచన చేయాల్సిన విషయం ఉంది. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నానా. వేదిక మీద.